sevalal దీక్షలు చేపట్టిన బంజారాలు Adilabad జిల్లా నుండి మహారాష్ట్రలోని పౌరాదేవికి పాదయాత్రగా బయలుదేరారు. ఇంతకీ sevalal దీక్షల యొక్క ప్రాముఖ్యత ఏంటి, మరి వీరి పాదయాత్ర ఎన్ని రోజుల పాటు జరగనుందన్నది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బంజారాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ యొక్క sevalal దీక్షలు ఈ వేసవిలో చేపట్టడం వెనుక ఉన్న కారణం ఏంటి, మహారాష్ట్రకు మీరు పాదయాత్రగా ఎందుకు బయలుదేరారు?
జై sevalal, జై sevalal. కొత్తపల్లి దీక్ష భూమి పీఠాధిపతి మా దీక్షా గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఆధ్వర్యంలో ఈ దీక్ష ప్రారంభమైంది. 1979లో దీక్షా గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ శంకర్లోధిలో తపస్సం చేసి మా దాన్ని ప్రత్యేకంగా పోహరాగఢ్ నుంచి తపస్వి ramrao మహారాజ్ వచ్చి దానికి ఉపదేశం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ దీక్ష ప్రారంభమైంది. ఈ దీక్షలో అనేక మంది మేము మారుమూల ప్రాంతంలో ఉండేటోళ్ళము. మాకు సత్మార్గం ఏంటిదో భక్తి మార్గం ఏంటిదో తెలియని అప్పుడు మా గురుగారు ప్రేమ్ సింగ్ మహారాజు ఈ దీక్ష నియమావళి తీసిండు. ఈ దీక్ష నియమావళిలో ఏంటంటే మహాశివరాత్రి పర్వదినం నుంచి మేము ఉపాసము ప్రారంభమైతే మహాశివరాత్రి నుంచి శ్రీరామనవమి 41 రోజు ఉపాసం ఉండి ప్రత్యేక పూజా కార్యక్రమం చేస్తాం. అటువంటి దీక్ష ప్రారంభమైన రోజు మేము ఇక్కడ కొత్తపల్లి దీక్ష భూమి నుండి సుమారు 300 కిలోమీటరు పాదయాత్ర వెళ్తున్నాం. ఈ పాదయాత్రలో ఈ రోజు వరకు దీక్షలో మేము దాదాపు 45 సంవత్సరాలు గడిచిపోయింది. ప్రతి ఒక్కరూ సద్గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఆధ్వర్యంలో నడుస్తున్నాము. అటువంటిది ఏంటిదంటే మా దీక్షలో ప్రత్యేకంగా మాకు అనుభవం అయింది. మా ఘటన ఏంటిదంటే మాకు కొందరు మాట రాని వాళ్ళు వచ్చి గురుగారు మా పిల్లలకు మాట అత్తలేదు అంటే మా గురుగారు దానికి ఉపదేశం చేసి మీరు కూడా దీక్ష తీసుకోండి, పాదయాత్ర నడవండి అని అంటే వాళ్ళు వచ్చి మాట్లాడిండ్రు, మాట కూడా వచ్చింది. కొన్ని కళ్ళు లేని వరకు కళ్ళు వచ్చింది, కొందరు పిల్లలు లేని వరకు పిల్లలు కూడా పుట్టిండ్రు. అటువంటిది ప్రత్యేకత మా గురుగారు ముంగట మాకు ఒక ప్రతిమ దేవత ప్రేమ్ సింగ్ మహారాజు. ప్రేమ్ సింగ్ మహారాజు మేము నడక అయిందంటే ఈ సుమారు ఎండాకాలంలో ప్రతి ఎండాకాలంలో మేము పాదాలు మా చెప్పులు లేవు, ఏంటి లేవు, ఎటువంటిది పాదదర్శన లేకుండా నడుస్తాం. కానీ ఎటువంటిది ఎలాంటి మాకు జరగదు. మేము ఎండలో నడుచుకుంటానే పోహరాదేవికి నడుస్తున్నాం. పోహరాదేవిలో ప్రత్యేకంగా ramrao మహారాజు, అక్కడ మాతా దుర్గామాత మందిరం ఉంది, ramrao మహారాజ్ టెంపుల్ ఉంది, sevalal maharaj టెంపుల్ ఉంది. ఈ sevalal పేరు మీద మా దీక్ష ఉంది. ఆ టెంపుల్లో మొక్కి మా కోరిక ఏందో తీర్చుదేవాలని మొక్కేసి మేము దీక్ష నిర్మాణం చేస్తాం. శ్రీరామనవమి రోజే దీక్ష నిర్మాణం చేస్తాం.
ఇవాళ మా చీజరి ఊరు నుంచి మా ఈ చీజరి ఊరు 40 ఇండ్లు వాళ్ళు ఈ మా ఈ పాదయాత్రలో వచ్చిన వాళ్లకు ఇవాళ అన్నము ప్రసాదము ఏదో వాళ్ళకు నచ్చినది మంచిగా అందరు కలిసి ఈ అన్న ప్రసాదం చేసి అందరు ఆశీస్సులతోని ఆశీర్వాదం మా ప్రేమ్ సింగ్ మహారాజ్ ఆశీర్వాదం తీసుకుంటున్నానని నేను కోరుచున్నాను.
sevalal దీక్షలు చేపట్టిన తర్వాత పూజలు ఏ విధంగా చేస్తారు? ఎన్ని రోజుల పాటు, ఏ ఏ సమయాల్లో పూజలు చేస్తారు? ఎట్లా ఉంటాయి ఇవి?
పొద్దుగల 4 గంటలకు లేచి స్నానం చేసి ఆర్తులు, మా జగదంబ ఆరతి, రామరావు మహారాజ్ ఆరతి, ప్రేమ్ సింగ్ మహారాజ్ దేవ్ ఆరతి, sevalal ఆరతి చేసి మేము ఆర్తులు చేసి మా దేవుడికి మొక్కుంటే మాకు సంతోషం అవుతుందని పొద్దుకి స్నానం చేసి మళ్ళా మా తిండి అన్నం ఏదో చేసి మేము మా చేత్తోనే చేసి మేము తిని 41 రోజు మేము గడుపుతామని ఇట్లా మా ఆచారము. మాకు కూడా ఆచారంతోనే మాకు కొంత శక్తియో భక్తియో <clears throat> మంచిగానో జరుగుతుందని మాకు విశ్వాసం ఉన్నది. ఆ విధంగానే అందరు నడుచుకుని మేము ఈ తోవకు పోతే మాకు అన్ని మంచిగా జరుగుతున్నాయని మా Banjaraa అందరికీ ఈ ఆచారంతోనే ఉంటే మేము మా లంబాడ బంజారాలకు మంచిగా చేస్తారని నేను నా జగదంబ మాత రామరావు మహారాజ్ కోరుచున్నాను.
ఈ మా బంజారులు కూడా చాలా వేరే వేరే దాంట్లో పోతున్నారు. కానీ మా దీక్ష లాంటి దీక్ష ఇది. నిప్పులో కాలు పెడితే కాలుతుందనే అసలు దీక్ష ఇది. బ్రహ్మచారి వ్రతం మాది. అందరూ మధ్యాహ్నం భోజనం చేస్తారు. ఇప్పుడు మేము ఓన్లీ పాదయాత్రలనే చేస్తున్నాం తప్ప ఇంట్లో ఉంటే ఈ ఉప్పు కారం అనేది మేము తినం. ఓన్లీ స్వీటు ఏం తిన్నా ఏమన్నా ఫ్రూట్స్ అది తప్ప వేరేది ఏం తినం. అట్లాంటి దీక్ష అండి మాది. మా ప్రేమ్ సింగ్ మహారాజ్ మాకు దొరకటం, ఈ రామరావు మహారాజ్ మా క్యాస్ట్లో జన్మించటం, మేము పూర్వజన్మంలో మా పూర్వీకులు చేసుకున్న పుణ్యము, మరి మేము చేసుకున్న పుణ్యము, అది దానివల్ల మాకు ఈ స్వాములు మాకు దొరికిండ్రు. ఆయన వల్ల మేము పాదయాత్ర చేసుకుంటా ఈ మొగళ్ళకు మొత్తం చెడు వాసన కానీ, ఎందుకంటే మధ్యాహ్నం మధ్య నిషిద్ధం కానీ, ఏమన్నా చెడు అలవాట్లు, స్మోకింగ్ కానీ ఇవి ఏం లేకుండా మంచిగా ఉండాలని 41 డే దీక్షలో ఏమన్నా చెడు అలవాట్లు ఉంటే మీరు మర్చిపోవాలని మాకు ముందు నడిపిస్తుండు మా స్వామి. కానీ మా స్వామి చేసే యాత్రలో మాత్రం మాకు జన్మ జన్మలకు ఆయనకు రుణపడి ఉంటాం. ఈ ప్రేమ్ సింగ్ మహారాజ్ రుణం మేము ఎప్పుడు తీర్చుకుంటామో ఇంకేం తీర్చుకోలేదు ఇప్పటి వరకు. అట్లాంటి స్వాములు మా దాంట్లో సమాజంలో ఇంకా రామరావు మహారాజ్ అటువంటి మహారాజు కావాలి, మా sevalal అటువంటి sevalal కావాలి అని మేము కోరుతున్నాం దేవునికి.
ఉమ్మడి జిల్లా నుండే కాకుండా వివిధ ఆయా జిల్లాల నుండి కూడా బంజారాలు ఏకమై Adilabad జిల్లా మీదుగా ఈ యొక్క పాదయాత్రను కొనసాగిస్తున్నారు. మనతో పాటు కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు, దీక్షాపరులు ఉన్నారు. చెప్పండి, sevalal దీక్షలను మీరు ఎప్పటి నుంచి చేపడుతున్నారు? దీక్షలు చేపట్టడం వల్ల మీకు జరిగిన మేలేంటి? తర్వాత ఈ దీక్షలు ఎప్పటి నుండి ఎన్ని రోజుల పాటు చేపట్టబోతున్నారు?
కనీసం ఇప్పటికీ మా పెద్దలు చెప్పినట్టు 40 సంవత్సరాల నుంచి దీక్ష నడుస్తుంది. మా అమ్మా నాన్న మాలధారణ ఎప్పుడైతే చేసిర్రో, మేము చిన్నప్పటి నుంచి మా మాలధారణ చేసిన తర్వాత మా అమ్మ నాన్న శంకర్లొద్దికెళ్ళి మా గురువు ప్రేమ్ సింగ్ మహారాజ్ తపస్సు చేసిన తర్వాత అక్కడి నుంచి మా యొక్క కులదేవత రామరావు మహారాజ్ వచ్చి మా ప్రేమ్ సింగ్ మహారాజ్కి ఉపదేశం ఇచ్చిన తర్వాత మా యొక్క బంజారాలకు ముందు నడిపించి ముందు నడిపిస్తాడు ఇప్పటి వరకు. ఎప్పుడైతే మా అమ్మ నాన్న మాల వేసుకున్నారో అప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది. నేను ఇప్పుడు కనీసం 25 సంవత్సరాలు అయింది ఉద్యోగంలో చేరి నేను ఉద్యోగం చేస్తున్నాను. ఎందుకంటే ఈ భగవంతుని దయ వల్ల మా యొక్క అమ్మ నాన్న ఆశీర్వాదంతో, మళ్ళీ ప్రేమ్ సింగ్ మహారాజ్ ఆశీర్వాదంతో ఇవాళ మేము చల్లగా బతుకుతున్నాం. మా పిల్లలు కూడా చల్లగా బతుకుతారు.
మొగోళ్ళకేమో గులాబీ షర్టు, ఆడోళ్ళకేమో ఇగో ఈ గులాబీ చీరలు, మొగోళ్ళకు తెల్ల పాయింటు, గులాబీ షర్టు. మళ్ళీ చెప్పులు లేకుండా నడుస్తాము. ఎందుకు sevalal, రామారావు మహారాజ్, ప్రేమ్ సింగ్ మహారాజ్ మా గురువులు. మేము ఇక్కడ నుంచి పాదయాత్ర poharadevi వెళ్తాము.
ఈ Banjaraa డ్రెస్, మా sevalal డ్రెస్ వేసుకొని మేము పైదలు నడుచుకుంటా మేము poharadevi వెళ్తున్నాం. ఎందుకు గురించి మా సమాజ్ మంచిగా ఉండాలా, మా సమాజ్కు వాళ్ళకు చాలా మంచి దేవుడు ఉంచాలా అని మేము వెళ్తున్నాము.
సో ఈ విధంగా ప్రతి ఏటా కూడా బంజారాలు తమ సాంప్రదాయ రీతిలో ఈ యొక్క sevalal దీక్షలను చేపట్టడం జరుగుతుంది. మహాశివరాత్రిని మొదలుకుంటే శ్రీరామనవమి వరకు కూడా ఈ యొక్క దీక్షలు ఉంటాయి. అదేవిధంగా ఉగాది నుండి ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించాం. అదేవిధంగా శ్రీరామనవమి రోజు ఈ పాదయాత్ర అనేది పౌరాదేవిలో వద్దకు చేరుకుంటుంది. అక్కడ తమ ఆరాధ్య దైవమైనటువంటి రామరావు మహారాజ్, sevalal మహారాజ్లను అక్కడ దర్శించుకొని జగదాంబాదేవి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ యొక్క దీక్షలను కూడా ముగిస్తామని అయితే బంజారాలు తెలియజేస్తున్నారు. Adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.